హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను గెడ్డని ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా రుచిగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు జున్ను పాలను తీసుకున్నాను. ఇవి మొదటి రోజు జున్ను పాలండి. హాఫ్ లీటర్ జున్ను పాలకు హాఫ్ లీటర్ మామూలు పాలను కలుపుకోవచ్చు. అది మొదటి రోజు జున్ను పాలు అయితే. రెండవ రోజు జున్ను పాలను తీసుకున్నట్లయితే హాఫ్ లీటర్ జున్ను పాలకు పావు లీటర్ మామూలు పాలను కలుపుకోండి. నేను తీసుకున్నది మొదటి రోజు జున్ను పాలు కాబట్టి హాఫ్ లీటర్ జున్ను పాలకు హాఫ్ లీటర్ మామూలు పాలను కలుపుకున్నానండి. మొత్తం లీటర్ పాలు. ఇప్పుడు స్వీట్నెస్కి సరిపోయినట్టు బెల్లాన్ని తీసుకోండి. లీటర్ పాలకు తగ్గట్టుగా వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. అలానే పావు కప్పు కన్నా తక్కువగా పంచదారని వేసుకోండి. పంచదార వేసుకోవడం వలన రుచి అనేది బాగుంటుందండి. తప్పనిసరిగా పంచదారని వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం పంచదార కలిసేంత వరకు గరిటతో ఈ విధంగా కలుపుకోండి. బెల్లం కరగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి తురుముకున్న బెల్లాన్ని తీసుకోండి. నేనైతే తురుముకున్న బెల్లం తీసుకొని ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోగానే బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు సొంటి మిరియాలు గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీరు సొంటికి బదులుగా యాలక్కాయలు అనేవి వేసుకోవచ్చు. ఈ విధంగా జల్లించుకొని తీసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని తీసేసుకోవచ్చు. ఈ సొంటి మిరియాలు కూడా పాలను కలుపుకోండి. చక్కగా పాల్లోనికి కలిసిపోయి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుందండి. ఈ విధంగా జల్లించుకొని తీసుకోండి. చక్కగా ఇవన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఒకసారి స్వీట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. స్వీట్ సరిపోలేదు అనుకుంటే కాస్త బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెను ఆవిరి పెట్టించుకుందాం. అందుకు నేను ముందుగానే గిన్నెకి సరిపోయినట్టుగా ఎడల్పుగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకున్నాను. రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న పాల గిన్నెను కూడా పెట్టుకోవాలి. మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇరవై నిమిషాల పాటు మనం కుక్ చేసుకోవాలండి. ఈ జున్ను కుక్ అవ్వడానికి కనీసం ట్వంటీ మినిట్స్ టైం అన్న పడుతుంది. ఇరవై నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ జున్ను కరెక్ట్గా మనకి కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. అందుకు టూత్ పిన్ కానీ నైఫ్ కానీ ఈ విధంగా గుచ్చండి. తడి కానీ పాలు కానీ మనకి నైఫ్కి అంటుకున్నట్లయితే కనుక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేయండి. నాకైతే కరెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు ఈ బౌల్ని బయటకు తీసుకోండి. ఈ గిన్నెను పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకొని జున్నును సర్వ్ చేసుకోండి. అంతే, గడ్డలాంటి జున్ను మనకి రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి.